Hello అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మనం పెసరపప్పు బెల్లంతో చాలా చాలా ఈజీగా సింపుల్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయే ఒక ఇన్స్టాంట్ sweet recipe ఉక్కిరైని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా అడుగు నుంచి కలుపుతూ ఉండాలండి, అప్పుడే గింజ మొత్తం కూడా మనకి చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, ఇంకా చక్కగా వేగుతూ ఉన్న వాసన కూడా వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. అది చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఒకసారి క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. ఆవిరి ఎంత పోయిన తర్వాత చూడండి, ఇలా ఒకసారి మూత తీసి చెక్ చేస్తున్నాను. పప్పులాగా మరీ మెత్తగా అవ్వకుండా కొంచెం అలా బద్ద బద్దగా మనకి తెలుస్తూ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొక కప్పులో రెండు కప్పులు బెల్లం తీసుకున్నాను. మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, తర్వాత మళ్ళీ కొంచెం రవ్వ కూడా తీసుకుంటాము. ఆ రెండింటికి కలిపి రెండు కప్పులు తీసుకున్నానండి. మీకు కొంచెం తీపి ఎక్కువగా తినడం ఇష్టమైతే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి, పాకం పట్టాల్సిన అవసరం ఏముండదు. ఇలా బెల్లాన్ని ఒక రెండు నిమిషాలు ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇంకొక ప్యాన్లో అరకప్పు నెయ్యి తీసుకున్నాను. ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి ఒక కప్పు వరకు నెయ్యి పడుతుందండి. ముందు ఒక అరకప్పు నెయ్యి వేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. ముందు జీడిపప్పులు కొంచెం వేయించుకుంటున్నానండి. అవి లైట్గా అలా కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి అనుకున్నప్పుడు ఇప్పుడు ఇందులో కిస్మిస్, అలాగే నేను కొంచెం బాదం పప్పులు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని ఈ మొత్తాన్ని వేయించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా డ్రై ఫ్రూట్స్ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన నెయ్యిలో అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని ఈ రవ్వని నేతిలో కొంచెం సేపు వేయించుకోవాలి. చక్కగా రవ్వ వేగిన వాసన వస్తుంటుంది, లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, ఇక్కడ రవ్వ మనకి వేగిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. అరకప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ వేసుకొని సిమ్లోనే పెట్టుకొని దీన్ని ఉడికించుకోండి. కొంచెం సేపటికి వెంటనే ఇది దగ్గరకు వచ్చేస్తుంది. రవ్వ కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా రవ్వ కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. మనం కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ను కూడా వేసుకోండి. బెల్లం పాకం వేసుకునేటప్పుడు మొత్తం ఒక్కసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. రెండు సార్లుగా వేసుకున్నాను నేను ఇక్కడ. ముందు కొంచెం వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. దానివల్ల మనకి ఎక్కడ ఉండకట్టకుండా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన పాకం కూడా వేసేసుకుంటున్నాను.
ఇందులో ఫ్లేవర్ కోసం ఒక నాలుగు యాలకులని పౌడర్ లాగా చేసుకొని అది కూడా వేసుకున్నానండి. ఇప్పుడు సిమ్లోనే పెట్టుకొని దీన్ని మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఈ బెల్లం పాకంలో ఇదంతా కొంచెం సేపు ఉడికించుకోవాలి. మనకి ఇది కాస్త దగ్గరగా వస్తుంది. దగ్గరగా వచ్చేంత వరకు కూడా ఇలాగే ఉడికించుకోండి. చూడండి, ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను మిగిలిన అరకప్పు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. అవసరాన్ని బట్టి ఫ్లేమ్ మీడియం కానీ సిమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా నెయ్యి మొత్తం పూర్తిగా అబ్జార్బ్ అవుతుంది. కొంచెం సేపు ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి నెయ్యి అంతా కలిసిపోతుంది. ఆ తర్వాత కొంచెం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ మనం కుక్ చేసుకున్నట్లయితే నెయ్యి చూడండి సైడ్కి అలా రిలీజ్ చేస్తూ ఉంటుంది. ప్యాన్కి కూడా స్వీట్ అంటుకోకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, పెసరపప్పు బెల్లంతో చాలా హెల్దీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయే స్వీట్ చూసాం కదా. మీకు కూడా నచ్చితే ట్రై చేసేయండి. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దానివల్ల మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.